సమితి.
కసాయి కసబ్కు ఉరి. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఎరవాడ జైల్లో శిక్ష అమలు, ధృవీకరించిన మహారాష్ట్ర హోంశాఖ. గుట్టు చప్పుడు కాకుండా ఎరవాడకు తరలింపు, కసబ్ ఉరి వ్యవహారాన్ని సీక్రెట్గా నడిపించిన హోంశాఖ. కసబ్ తరహాలోనే అఫ్జల్ గురును ఉరితీయాలి, ఉగ్రవాదుల ఆట కట్టించాలని బీజేపీ డిమాండ్. యూపీఏకు అధికారంలో సాగే అర్హత లేదు, అన్ని పార్టీల మద్దతుతో అవిశ్వాసం, ఎన్డీఏ ప్రకటన. హౌరా ఎక్స్ప్రెస్లో మాదక ద్రవ్యాలు, ఐదు కోట్ల బ్రౌన్ షుగర్ స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఏఓబీలో మళ్లీ టెన్షన్ టెన్షన్, ప్లీనరీ సన్నాహాల్లో మావోయిస్టులు, భగ్నం చేసేందుకు పోలీసుల ప్లాన్. గోవాలో తళుక్కుమన్న తారలు. నమస్తే బులెటిన్లో మనకు ముందుగా కసాయి కసబ్ ఉరికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున ముంబైలో మారణహోమం సృష్టించిన లష్కరే తోయిబా తీవ్రవాది అజ్మల్ కసబ్కు ఉరిశిక్ష అమలైంది. ఈ ఉదయం ఏడున్నర గంటలకు పూణే ఎరవాడ జైల్లో కసబ్ను ఉరితీశారు. కసబ్ మృతిని వైద్యులు కూడా నిర్ధారించారు. మహారాష్ట్ర హోంశాఖ కూడా ఈ విషయాన్ని ధృవీకరించింది. కసబ్ పెట్టుకున్న క్షమాభిక్ష పిటిషన్ను రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ తిరస్కరించడం, అతన్ని గుట్టు చప్పుడు కాకుండా రెండు రోజుల క్రితమే ఎరవాడ జైలుకు తరలించడం చకచకా జరిగిపోయాయి. కసబ్కు ఉరిశిక్ష అమలు జరిగిన వార్త అరగంట ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కసాయి కసబ్ చనిపోయాడు అన్న వార్త తెలిసి బాధిత కుటుంబాల్లో హర్షం వ్యక్తమవుతోంది. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ముంబైలో మారణహోమం సృష్టించిన లష్కరే తోయిబా తీవ్రవాది అజ్మల్ కసబ్కు ఉరిశిక్ష అమలైంది. రాష్ట్రపతి కసబ్ పెట్టుకున్నటువంటి క్షమాభిక్ష అభ్యర్థనను తోసిపుచ్చడంతో ఆ తర్వాత క్షమాభిక్ష పిటిషన్ను తోసిపుచ్చిన తర్వాత వెంటనే రెండు రోజుల క్రితమే పూణేలోని ఆర్థర్ ముంబైలోని ఆర్థర్ జైలు నుంచి ఎరవాడలో ఉన్నట్టు ఎరవాడలోని జైలుకు తరలించారు. ఎరవాడలో జైలుకు తరలించిన తర్వాత ఈ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు కసబ్ను ఉరితీశారు. ఇప్పటికే కసబ్ మృతిని కూడా అక్కడున్నటువంటి వైద్యులు ధృవీకరించారు. కేంద్ర హోంశాఖ మంత్రి ఈ విషయాన్ని కూడా సుశీల్ కుమార్ షిండే షిండే ఈ విషయాన్ని ధృవీకరించడం జరిగింది. రెండు రోజుల క్రితమే కసబ్ను ఎరవాడకు తరలించి ఈ ఉదయం ఉరితీశారు.
ఇక కసబ్ ఉరిని మహారాష్ట్ర హోంమంత్రి ఆర్ఆర్ పాటిల్ ధృవీకరించారు. ముంబై మారణహోమంలో చనిపోయిన వారికి ఇది నివాళి అని పాటిల్ వ్యాఖ్యానించారు.
दिनांक सव्वीस नोव्हेंबर दोन हजार आठ रोजी पाकिस्तानमधल्या दहा आतंकवाद्यांनी मुंबई शहरावर दहशतवादी हल्ला केला होता. हा हल्ला देशावरचा हल्ला होता. या हल्ल्यामध्ये एकशे सहासष्ट निरापराध नागरिकांचा मृत्यू झाला, यामध्ये आमच्या शहीद पोलीस अधिकाऱ्यांचाही समावेश आहे. से आए हुए दस आतंकवादियों ने मुंबई पर हमला किया था. यह हमला हमारे देश पर हमला था. इस हमले में एक सौ छियासठ निरापराध नागरिकों का मृत्यु हो गया था, जिनमें हमारे शहीद ऑफिसर भी थे. इस हमले के दरमियान नौ आतंकवादियों को मारने में सुरक्षाकर्मियों को कामयाबी मिली. एक आतंकवादी को जिंदा पकड़ा था. स्पेशल सेशन कोर्ट के सामने सब प्रोसीडिंग पूरा किया गया, जिसमें अजमल कसाब को फांसी की सजा सुनवाई गई. यही सजा हाईकोर्ट में और सुप्रीम कोर्ट में कायम हो गई. स्पेशल सेशन कोर्ट ने जो फैसला दिया था उस पर मोहर लगाई गई. उसने दया की याचिका की थी, वो भी नामंजूर हो गई. आज सुबह साढ़े सात बजे आतंकवादी अजमल कसाब को फांसी की सजा दी गई. हमारे जो निरापराध लोग शहीद हो गए थे।
ఒక్కసారి ముంబై మారణహోమం ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలను వరుసగా పరిశీలిస్తే రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ముంబైలోని తాజ్ హోటల్పై తీవ్రవాదులు దాడి చేశారు. ఈ మారణహోమాన్ని హోటల్లోని సీసీ కెమెరాలు చిత్రీకరించాయి. సో మనకు తెలుసు, రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఈ దాడులు జరిగాయి. మూడు రోజులు ఈ మారణహోమం సాగింది. ఈ మారణహోమం మొత్తం కూడా సీసీ కెమెరాలు, ఆ హోటల్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలన్నీ కూడా రికార్డ్ చేశాయి. దాదాపుగా నూట అరవై మందికి పైగా మృతి చెందారు. మూడు వందల మందికి పైగా ఈ మారణహోమంలో గాయాలయ్యాయి. ఆ తర్వాత తాజ్ హోటల్లో సజీవంగా కసబ్ పట్టుబడ్డాడు. మిగతా ఉగ్రవాదులందరూ కూడా చనిపోయారు. ప్రాణాలతో పట్టుబడ్డటువంటి ఉగ్రవాది కేవలం కసబ్ మాత్రమే. ఇక పాక్ ముష్కరుల కుట్రను భారత్ బయటపెట్టింది. చాలా ఆధారాల్ని కూడా పాకిస్తాన్కి పంపించింది. పాకిస్తాన్కి ఆధారాలతో కూడినటువంటి విషయాన్ని కూడా నవంబర్ ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఎనిమిదిలో ముంబై తాజ్ హోటల్పై దాడి జరిగిన విషయం మనకు తెలిసిందే. ఆ తర్వాత హైకోర్టు అతనికి ఉరిశిక్ష విధించడం, రెండు వేల పది మే మూడవ తేదీన కసబ్కు ప్రత్యేక కోర్టు ఉరిశిక్ష విధించింది.
ఇక కసబ్పై దేశంపై దాడికి సంబంధించిన దానికి సహా ఎనిమిది ఎనభై నేరాల కింద రుజువులు కూడా భారత ప్రభుత్వం అందజేసింది. కసబ్కు ప్రత్యేక కోర్టు శిక్షకు ఆ బాంబే హైకోర్టు కూడా సమర్థించింది. బాంబే హైకోర్టు కసబ్ను ఉరితీయాలంటూ కూడా స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది. మే మూడవ తేదీ రెండు వేల పదిలో కసబ్కు ప్రత్యేక కోర్టు ఉరిశిక్ష విధిస్తే ఆ తర్వాత హైకోర్టు కూడా దీన్ని సమర్థించింది. ఒకసారి మనం ముంబై మారణహోమం ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలను ఒకసారి పరిశీలిద్దాం. మనందరికీ తెలిసిన విషయమే, రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ముంబైలోని తాజ్ హోటల్పై తీవ్రవాదులు విచక్షణారహితంగా దాడి చేశారు. అందులో ఉన్నటువంటి చాలా సెలబ్రిటీలపై ఒకేసారిగా మూకుమ్మడిగా దాడి చేశారు. ఈ మారణహోమం మొత్తం కూడా హోటల్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలు స్పష్టంగా చిత్రీకరించాయి. అయితే ఆ రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన తాజ్ హోటల్పై దాడి జరిగితే ఆ తర్వాత కోర్టు ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేశారు. ప్రత్యేక కోర్టు కసబ్ను ఉరిశిక్ష విధించాల్సిందే అంటూ స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును హైకోర్టు కూడా సమర్థించింది. హైకోర్టు సమర్థించిన తర్వాత ఉరిశిక్షను ఖరారు చేసిన తర్వాత కూడా సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకున్నాడు కసబ్. సుప్రీంకోర్టు కూడా దిగువ కోర్టులు ఇచ్చినటువంటి తీర్పును ఆ సమర్థించాయి, ఉరిశిక్షను ఖరారు చేశాయి. సో తాజాగా రాష్ట్రపతి వద్ద అభ్యర్థనను కూడా తిరస్కరణకు గురైంది. ఆ తర్వాత రాష్ట్రపతి వద్ద అభ్యర్థన క్షమాభిక్ష పిటిషన్ వేసుకుంటే తాజాగా రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఆ పిటిషన్ ను తోసిపుచ్చడం జరిగింది. నేరుగా ప్రస్తుతం మనం జరుగుతున్నటువంటి పరిణామాలను ఒకసారి చూసుకుంటే ఆ తర్వాత నేరుగా ముంబైలో ఉన్నటువంటి ఆర్థర్ జైల్లో ఉన్న కసబ్ను పూణేలో ఉన్నటువంటి ఎరవాడ జైలుకు తరలించారు. ఈ రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు అక్కడికి తరలించిన తర్వాత ఉరి తీశారు.
ఇక మరింత సమాచారంతో మా కరెస్పాండెంట్ innareddy మనకు న్యూస్ రూమ్ నుంచి live లో అందుబాటులో ఉన్నారు. innareddy, చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది, ఎప్పుడు రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ కసబ్ ఆ క్షమాభిక్ష పిటిషన్ ను తోసిపుచ్చారు, ఆ తర్వాత ఎప్పుడు ఎరవాడ జైలుకు తరలించారు, సో టోటల్ అప్డేట్స్ ఏంటి?
రఘు, మొత్తం మీద నవంబర్ ఐదున రాష్ట్రపతి తమ క్షమాభిక్షను ఉపసంహరించిన తర్వాత క్షమాభిక్ష ఇవ్వలేని పక్షంలో తర్వాత జైలు అధికారులు చాలా సీక్రెట్ గా అంటే
రైట్ innareddy, మీరు కొద్దిసేపు live లోనే అందుబాటులో ఉండండి. కేంద్ర హోంశాఖ మంత్రి షిండే మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.
में फांसी दी दी है। बम्बई का एक बहुत बड़ा इंसिडेंस हो गया था, जिसमें एक सौ छियासठ लोग मारे गए। दस आरोपी में से एक आरोपी मिल गया था, बाकी नौ लोगों को वहां वहां खत्म हो गए। तो वो जो बचा था एक, उसकी कार्रवाई पूरी चली और राष्ट्रपति जी को मर्सी पिटीशन किया गया। वो मर्सी पिटीशन हमने सोलह अक्टूबर को राष्ट्रपति जी को भेजा था होम मिनिस्ट्री ने। होम राष्ट्रपति जी ने पांच नवंबर को वो पेपर्स भेज दीजिए दे दिए और हमने सिफारिश की थी, रिकमेंड किया था। और जैसे मैं इंटरपोल से आ गया रोम से, तो फाइल मेरे मेज पर थी।
राष्ट्रपति जी ने पांच तारीख को सिग्नेचर की थी, सात तारीख को मैंने सिग्नेचर कर दी और आठ तारीख को महाराष्ट्र सरकार को भेज दिया। और उसी वक्त तय हो गया था वो फाइल पर कि इक्कीस तारीख को सुबह साढ़े सात बजे उसको फांसी दी जाए। वो कार्रवाई आज पूरी होती है।
लेकिन क्या डेथ वारंट कोर्ट से जारी कराया गया था ये प्रोसेस, और इतनी सीक्रेसी क्यों थी? सवाल नंबर एक।
इतनी इतनी सिक्रेसी हम इसलिए रखे थे कि कोई भी ऐसी चीजें होती है वो सिक्रेसी रखना जरूरी होता है। लेकिन मैं इस देश को मैंने बताया था कि जैसे मेरे पास पेपर्स आ जाएंगे जल्द से जल्द हम कार्रवाई करेंगे।
क्या पाकिस्तान को बॉडी क्या पाकिस्तान को बॉडी हैंडओवर करेंगे या फिर दफना दिया गया है ये?
वो कार्रवाई हो गई। वो कोई मांग लेते हैं, वो डिमांड करते हैं तो जरूर हम कर देते हैं, लेकिन डिमांड नहीं की गई है, ऐसा हमारे पास इंफॉर्मेशन है।
वहाँ इंफॉर्मेशन दे दी गई है।
हमारे मिशन से इंफॉर्मेशन दे दी गई है, एक्सटर्नल अफेयर से उनके पाक सरकार को बताया गया है। उन्होंने लेटर नहीं लिया तो उनको फैक्स से भी हमने ये बताया है। धन्यवाद।
शिंदे साहब, एक चीज और ये है कि इंडिया को।
సో మొత్తం మీద నవంబర్ ఐదవ తేదీన రాష్ట్రపతికి క్షమాభిక్ష పిటిషన్ను పరిశీలించాల్సిందిగా పంపించారు. ఆ తర్వాత నవంబర్ ఏడున రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ మళ్ళీ హోంశాఖకు క్షమాభిక్ష పిటిషన్ను తిరస్కరిస్తూ ఫైల్ను పంపించారు. ఇది మనకి హోంశాఖ మంత్రి షిండే చెప్పినటువంటి విషయం. ఇక మా ప్రతినిధి innareddy మనకు ప్రస్తుతం live లోనే అందుబాటులో ఉన్నారు. innareddy, చెప్పండి, మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి? సో డేట్స్ తో సహా.
ఆ రఘు, దీనికి సంబంధించి ఎప్పుడైతే రెండు వేల పది మే మూడో తారీఖున కసబ్కు సంబంధించిన ఉరిశిక్షను ఖరారు చేస్తూ ముంబై ప్రత్యేక కోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో తర్వాత హైకోర్టు అలాగే సుప్రీంకోర్టు కూడా ఈ ఈ ఉరిశిక్షను అంటే కింది కోర్టు ఏమైంది ప్రత్యేక కోర్టు అనేక విషయాలు పరిశీలించి దాదాపు నూట అరవై మంది మృతికి కారణమయ్యి తర్వాత దాదాపు ఇతని మీద ఎనభై కేసులు ధృవీకరించడం, తర్వాత ఎవరైతే సాక్షులు అంటే మృతుల తాలూకు సాక్షులు తర్వాత ప్రత్యక్ష సాక్షులు ఇచ్చిన సమాచారం మేరకు కసబ్ ఉరి ఉరిశిక్ష ఏమైతే కింద కింది కోర్టు ఏదో ఏమైతే ధృవీకరించిందో దాన్ని ధృవీకపరుస్తూ సుప్రీంకోర్టు అలాగే హైకోర్టు కూడా దాన్ని ధృవీకరించడం, అలాగే నవంబర్ ఐదో తారీఖున క్షమాభిక్షకు రాష్ట్రపతి పెట్టడం, తర్వాత నవంబర్ ఏడో తారీఖున క్షమాభిక్షను తిరస్కరిస్తూ కసబ్ క్షమాభిక్షను తిరస్కరిస్తూ రాష్ట్రపతి భవనం ఒక ఉత్తర్వు వెల్లడించిన వెంటనే తర్వాత రెండు రోజుల క్రితం ముంబై నుంచి పూణే తరలించి తర్వాత ఎర్వాడ జైల్లో ఈ రోజు ఉదయం దాదాపు ఏడు గంటల ముప్పై నిమిషాలకు కసబ్ను ఉరితీయడం జరిగింది. దాదాపు అంటే ముంబై మానవహోమంలో నూట అరవై మంది మృతికులు మృతుల్లో మృతులకు కారణమైన గ్యాంగులో ప్రాణాలతో దొరికిన ఒకే ఒక్క నిందితుడు కసబ్ను ఈ రోజు ఉదయం ఉదయం దాదాపు ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఉరితీయడం జరిగింది. అయితే గతంలో ఉరిశిక్ష అమలు పరిచిన నేపథ్యంలో అందరికీ తెలియపరిచిన తర్వాతనే ఉరిశిక్షను అమలు పరిచారు. కాకపోతే ఈసారి కసబ్ విషయంలో కనీసం అంటే ఉరిశిక్ష అమలు జరిపిన తర్వాత అరగంట వరకు అరగంట తర్వాత మాత్రమే ఈ విషయం ప్రపంచానికి వెలుగు చూసింది. ఈ విషయాన్ని తెలుపకుండా అక్కడ పూణే పోలీసులు, పూణే ఎరవాడ పోలీసులు మాత్రం చాలా సీక్రెట్ గా ఉంచారు. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు, హోంశాఖ ఇచ్చిన ఆదేశాల మేరకు ఎవరికి చెప్పకుండా ఈ రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఏమైతే కసబ్ ఉరిని ధృవీకరిస్తూ అరగంట తర్వాత ప్రపంచానికి తెలిసింది. గత కొద్దిసేపటి క్రితమే కేంద్ర హోంశాఖ మంత్రి కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. మొత్తం మీద నూట అరవై మంది ప్రాణాల మృతికి కారణమైన వారిలో ప్రాణాలతో దొరికిన కసబ్ను ఈరోజు ఉరి తీయడం జరిగింది. ఆ దీనికి సంబంధించి ఆ ఏమైతే కోర్టులో ఏమైతే సాక్ష్యాధారాలు ఉన్నాయో తను కూడా రెండు వేల తొమ్మిదిలోనే ఆ కోర్టులో చెప్పడం జరిగింది. నేను తప్పు చేశాను, నాకు ఉరి నాకు శిక్ష వెంటనే అమలు చేయడం చెప్పేసి అని రెండు వేల తొమ్మిదిలో ఆయన కోర్టులో ప్రత్యక్షంగా కూడా ఆయన జడ్జి సాక్షిగా కూడా కసబ్ ఒప్పుకోవడం జరిగింది. తర్వాత పలు విచారణ అనంతరం ముంబైలో జరిగిన ప్రత్యేక న్యాయస్థానం, ముంబై ప్రత్యేక న్యాయస్థానంలో కూడా అనేక మంది విచారించిన తర్వాత కూడా ఆ న్యాయస్థానం ఉరిశిక్ష అమలు చేయడం, తర్వాత సుప్రీంకోర్టు, హైకోర్టు ధృవీకరించడం, తర్వాత రాష్ట్రపతి భవనంలో కూడా ఈయన క్షమాభిక్షను తిరస్కరించిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు కసబ్ను ఉరితీయడం జరిగింది. రఘు,
సో ముఖ్యంగా innareddy అత్యంత గోప్యంగా ఉంచాల్సి రావడానికి ఎలాంటి అంశాలు మనకి ఎలాంటి అంశాలు దోహదపడ్డాయి అనుకోవచ్చు?
అంటే దీనికి సంబంధించి మనం ముఖ్యంగా రెండు మూడు అంశాలు మనం పరిగణలో తీసుకోవచ్చు. అంటే ఆ విదేశానికి చెందిన అంటే విదేశానికి చెందిన ఒక వ్యక్తి హత్య అంటే ఉరి తీయడానికి సంబంధించి విషయం మీద, అలాగే దీంట్లో నూట అరవై మంది ప్రాణాలు కోల్పోయి ప్రాణాలు కోల్పోవడానికి కారకుడైన వారిలో ప్రత్యక్షంగా దొరికాడు. అలాగే ఆ అన్ని కోర్టులు కూడా ఈయన మృతిని మృతిని అంటే ఈయన ఉరిశిక్ష తీయాలని చెప్పడం కూడా సమర్థించడం, అంటే ముంబై ప్రత్యేక న్యాయస్థానం ఏమైతే ఉరి తీయాలంటూ ఇచ్చిన ఆదేశాలను ధృవీకరించిన నేపథ్యంలో, అలాగే అంటే ఒక్కసారిగా కనుక ఈయన మృతి ఈయన ఉరిశిక్ష విషయం కనుక ముందుగానే చెప్తే ఇరు దేశాల మధ్య కావచ్చు, తర్వాత ఎవరైతే ఈయన ఉగ్రవాది కసబ్ అనే వ్యక్తి సామాన్య వ్యక్తి కాదు, ఉగ్రవాద సంస్థకు చెందిన వ్యక్తి కాబట్టి ఆ ఉగ్రవాదులు ముందుగానే రెచ్చిపోయే అవకాశం ఉంది. తర్వాత ఏదైనా ఆ మానకొండ సృష్టించే అవకాశం కూడా ఉంది. నేపథ్యంలో చాలా సీక్రెట్ గా ఆ ఈయనను ఉరి తీయడం జరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ ఇప్పటికే ఆ కసబ్ ఉరి తీస్తే కనుక మేము మరోసారి దాడి చేస్తామన్న ఉగ్రవాదుల హెచ్చరిక మేరకు, అలాగే ఆ ఇప్పటికంటే ఒకవేళ కనుక ఈ విషయాన్ని ముందుగా కనుక అనౌన్స్ చేస్తే ఖచ్చితంగా ఉగ్రవాదులు ఏదో రూపంలో మన దేశం మీద అటాక్ చేయడం కానీ, లేకపోతే ఏ ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు దాకా ఉన్న స్లీపర్ సెల్స్ గా ఉన్న వాళ్ళు యాక్టివేట్ అయిపోయి ఎక్కడో చోట మానవమా సృష్టించే అవకాశం కూడా లేకపోవాలని చెప్పన్న కేంద్ర ఇంటెలిజెన్స్ హెచ్చరికల నేపథ్యంలోనే ఎవరికీ తెలియకుండా చాలా సీక్రెట్ గా కసబ్ ఉరి విషయాన్ని అరగంట తర్వాతనే ప్రపంచానికి తెలిసే విధంగా పూణే ఎరవాడ జైలు అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతా కూడా కేంద్ర హోంశాఖ మంత్రి ఆదేశాల మేరకు, కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు ఆయన ఉరిని ఎవరికి చెప్పకుండా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉరి తీసిన తర్వాత అరగంట తర్వాతనే ప్రపంచానికి తెలియడం జరిగింది. రఘు,
సో ముఖ్యంగా innareddy కసబ్ను ఉరి తీసిన తర్వాత ఏమైనా భద్రత విషయంలో అలర్ట్ అవ్వడం జరిగిందా?
దేశవ్యాప్తంగా?
అయితే ప్రస్తుతం అయితే మాత్రం ఎప్పుడైతే కసబ్ ఉరిని ధృవీకరించిన తర్వాత ప్రపంచానికి తెలిసి దాదాపు ఎనిమిది ఎనిమిది గంటల ప్రాంతంలో ప్రపంచానికి తెలిసిన తర్వాత ఇప్పటి నుంచే ఎక్కడెక్కడైతే ఈ దాడులు జరిగే అవకాశం ఉంది, తర్వాత ఎక్కడైతే ఆ టెర్రరిస్ట్ థ్రెడ్ ఉందో అక్కడంతా కూడా అలర్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. అవన్నీ అలర్ట్ చేసిన తర్వాతనే దీన్ని ప్రపంచానికి తెలియడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ఎవరైతే స్లీపర్ సెల్స్ గా ఉన్న వాళ్ళు యాక్టివేట్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా చాలా అలర్ట్ గా ఒక హైదరాబాద్ కావచ్చు, ముంబై కావచ్చు, పూణే కావచ్చు, అన్ని ప్రధాన నగరాల్లో కూడా పోలీసులు అలర్ట్ అయ్యారు. అంటే మృతదేహాన్ని వాళ్ళ బంధువులకు అప్పగించేంత వరకు కూడా ఈ అలర్ట్ కొనసాగుతూ ఉంటుందని కూడా మనకు తెలు పోలీసు వర్గాల ద్వారా మనకు తెలుస్తా ఉంది. అయితే ఆ ఈ మృతదేహాన్ని ఆ బంధువులకు అప్పగించడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళు తీసుకున్నాక తీసుకుంటే వాళ్ళకి అప్పగిస్తారు, లేదంటే మాత్రం ఇక్కడే దహనం చేసే అవకాశం కనిపిస్తారు. మొత్తం దీనికి సంబంధించి ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉంది. ఇది బంధువులకు అప్పగించడానికి ప్రిపేర్ అయ్యారా, తర్వాత వాళ్ళకి సమాచారం అందించారా, వాళ్ళు ఏమన్నారనే విషయం మీద మనకి ఇంకా దానికి సంబంధించి ఎరవాడ జైలు అధికారుల నుంచి ఎలాంటి స్పష్టమైన సమాచారం రాలేదు. మొత్తం మీద దీనికి సంబంధించి ఆ ఈ సీక్రెట్ గా ఉంచడానికి కారణం వచ్చేసి ఖచ్చితంగా మరోసారి ఉగ్రవాదులు ఈ విషయం కనుక ముందుగా అనౌన్స్ చేస్తే మరోసారి ఏదో రూపంలో ఉగ్రవాదులు ఏదో రకంగా మానవ సృష్టించే అవకాశం ఉన్న నేపథ్యంలోనే చాలా సీక్రెట్ గా దీన్ని ఉరిశిక్షను అమలు చేయడం జరిగింది రఘు.
సో ముఖ్యంగా ప్రపంచ దేశాలకు కసబ్ ఉరి తర్వాత భారత్ ఎలాంటి మెసేజ్ ని ఉగ్రవాద దేశాల ఉగ్రవాదాన్ని పెంచి ప్రోత్సహిస్తున్నటువంటి దేశాలకు పంపించినట్లయింది. ముఖ్యంగా పాకిస్తాన్ ప్రభుత్వం కసబ్ని న్యాయస్థానాలకి ఆ, కోర్టుల చుట్టూ తిప్పుతున్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో ఆ, పాకిస్తాన్ అతను కాదు, కసబ్ పాకిస్తాన్ వ్యక్తి కాదనేటువంటి విధంగా స్పందించినటువంటి పరిస్థితి కనిపించింది. కసబ్కి సమర్థన విషయ సమర్థించే విధంగా కనిపించింది.
సో ఈ నేపథ్యంలో అంటే పాకిస్తాన్ తన మా దేశం వ్యక్తి కాదు, తర్వాత దీనికి సంబంధించి మా అంటే తన దేశాన్ని కాదని చెప్పుకునే ప్రయత్నం చేసినప్పుడు కూడా చాలా క్లియర్ కట్ గా అంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు అక్కడి నుంచి మోటివేట్ చేస్తూ ఎలా చేయాలి, ఎలా దాడి చేయాలి, ఏ రూమ్ లో ఏ విధంగా వెళ్ళాలి మొత్తం కూడా శాటిలైట్ ఫోన్ ద్వారా వాళ్ళు ఏమైతే ఉగ్రవాదులతో మాట్లాడారో అవన్నీ కూడా పోలీసులు ఎవిడెన్స్ సేకరించారు. తర్వాత ఏ ఫోన్ నుంచి ఎక్కడ అంటే టార్గెట్ ప్లేస్ ఎక్కడి నుంచి ఈ ఆదేశాలు అందాయి, ఉగ్రవాదులు ఏ విధంగా ఈ కసబ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏ విధంగా మోటివేట్ చేసి ఎక్కడెక్కడ మానవం సృష్టించాలి, ఏ విధంగా చేయాలని చెప్పి అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా స్పష్టమైన ఎవిడెన్స్ తో సహా భారతదేశం పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. మొట్టమొదట అసలు కసబ్ అనేవాడు మా దేశానికి చెందిన వ్యక్తి కాదు అని చెప్పినప్పటికీ ఏమైతే భారతదేశం పోలీసులు ఏమైతే సాక్ష్యాలు సేకరించారో శాటిలైట్ ఫోన్ ద్వారా, తర్వాత ఉగ్రవాదులు మానవహోమం ఏ విధంగా సృష్టించారు, ఏ విధంగా ఆదేశాలు అందాయి, ఏ ఆదేశాల మేరకు ఎవరి ఆదేశాల మేరకు వీళ్ళు ఇక్కడ మానవ సృష్టించారనే విషయం మీద చాలా స్పష్టమైన ఎవిడెన్స్ సహకరించి వాళ్ళకు పాకిస్తాన్కి ఇచ్చిన తర్వాత పాకిస్తాన్ కూడా తర్వాత చాలా కామ్గా ఉండడం జరిగింది.
రైట్, innareddy మీరు కొద్దిసేపు live లో ఉండండి.
మొత్తం మీద దీనికి సంబంధించి.
బీజేపీ సీనియర్ నేత ముక్తార్ అబ్బాస్ నఖ్వీ మీడియాతో మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.
కావచ్చు, ప్రపంచ దేశాల్లో ఉగ్రవాదులు కావచ్చు, తర్వాత ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా దీని మీద ఎవరైనా అటాక్ చేయడానికి ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు న్యాయపరంగా కోర్టులో కోర్టుల ద్వారానే న్యాయపరంగానే వాళ్ళ మీద శిక్ష అమలు పరుస్తామని చెప్పని ఒక మెసేజ్ ని కసబ్ ఉరి ద్వారా ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది రఘు.
సో ముఖ్యంగా ఎరవాడ జైలు అధికారులు ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్తున్నారా? పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందా? మనకు బిగ్ న్యూస్ తెలుస్తోంది, పాకిస్తాన్కి ఫ్యాక్స్ ద్వారా లెటర్ పంపించారు, ఆ లెటర్ని కూడా పాకిస్తాన్ అధికారులు తిరస్కరించినట్టుగా తెలుస్తోంది.
అయితే ప్రస్తుతం అయితే మాత్రం ఎర్రవాడ జైలు అధికారులు ఎప్పుడైతే కసబ్ను ఉరి తీసిన తర్వాత కోర్టు ఆదేశాల మేరకు తర్వాత సుప్రీంకోర్టు తర్వాత హైకోర్టు తర్వాత ముంబై ప్రత్యేక కోర్టు ఏమైతే జడ్జిమెంట్ ఇచ్చిందో జడ్జిమెంట్ తో సహా తర్వాత రాష్ట్రపతి క్షమాభిక్ష తిరస్కరణ తర్వాత ఈ రోజు ఉదయం ఏడున్నర గంటలకు కసబ్ను ఉరి తీసామని చెప్పి అంటూ కూడా ఎర్రవాడ జైలు అధికారులు విషయాన్ని పాకిస్తాన్ దేశానికి ఫ్యాక్స్ ద్వారా పంపించినప్పుడు కూడా వాళ్ళు ఆ ఆ ఫ్యాక్స్ తిరస్కరించడం తెలుస్తా ఉంది. మొత్తం మీద మనకున్న రూల్స్ ప్రకారం మన ఆ దేశ ప్రతినిధులకు ఒక ఒక దేశంలో కనుక ఏదైనా శిక్ష అమలుపరిచినప్పుడు ఆ దేశ ప్రతినిధికి ఆ దేశానికి మాత్రం ఫ్యాక్స్ ద్వారా తెలపడం అనేది ఆనవాయితీ, అది రూలు. దాని ప్రకారంగా మన ఎర్రవాడ జైలు అధికారులు ఫ్యాక్స్ ద్వారా సందేశం చెప్పడం జరిగింది, వాళ్ళు తిరస్కరించడం జరిగింది. అయిన తర్వాత ఇదే విషయాన్ని వాళ్ళకు ఎర్రవాడ జైలు అధికారులకు అందుబాటులో ఉన్న వాళ్ళ బంధువులు కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఆ బంధువులు కూడా మెసేజ్ పంపిస్తారు. ఒకవేళ వాళ్ళు కూడా ఈయన మృతదేహాన్ని తీసుకోవడానికి నిరాకరిస్తే మాత్రం ఖచ్చితంగా ఎర్రవాడ జైలు అధికారుల సమక్షంలో కసబ్ను దహనం చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తం అయితే మాత్రం ప్రస్తుతం పాకిస్తాన్ పంపించిన ఫ్యాక్స్ గురించి తర్వాత ఫ్యాక్స్ తిరస్కరించిన గురించి మాత్రమే ఎర్రవాడ జైలు అధికారులు చెప్తారు. తర్వాత ఈ డెడ్ బాడీని ఏ విధంగా దానం చేస్తారు, బంధువులకు సమాచారం ఇచ్చారా, బంధువులు ఏమని స్పందించారనే విషయం మీద మనకి ఇంకా మరి కాసేపట్లో సమాచారం వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది రఘు.
సో ముఖ్యంగా కసబ్ ఉరికి సంబంధించి ఏ రకమైనటువంటి స్పందన దేశ ప్రజల్లో వ్యక్తమవుతోంది? దేశ వ్యాప్తంగా కూడా ఎలాంటి అలర్ట్ అలర్ట్ ప్రకటించారు?
అయితే ప్రస్తుతం అయితే మాత్రం కసబ్ ఉరికి సంబంధించి అన్ని ప్రాంతాల్లో అదే ఎక్కడైతే ఉగ్రవాద థ్రెడ్ ఉందో అన్ని ప్రాంతాల్లో కూడా అలర్ట్ ప్రకటించి చాలా జాగ్రత్తగా ఉన్నారు. కాకపోతే మరొకసారి ఇలాంటి దాడి జరగకుండా ఉండాలంటే ఈ ఉరిశిక్ష అనేది ఇంత సమయం తీసుకోకుండా ముందుగానే కనుక చేసి ఉంటే ఖచ్చితంగా ఒక మెసేజ్ ఉగ్రవాదులు పోయి ఉండేది. రెండు వేల ఎనిమిది ఘటన జరిగిన తర్వాత ఈ రోజు రెండు వేల పన్నెండు ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ఇప్పటికైనా సరే ఉరిశిక్ష అమలు చేశారని చెప్పేసి అనే విషయం మీద చాలా మంది ఆనందం ఆనందం వ్యక్తం చేస్తున్నట్టు వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఇన్ని సాక్ష్యాధారాలు ఉండి తర్వాత ప్రత్యక్ష సాక్షుల తర్వాత అతను దాడి చేస్తున్నప్పుడు ఉన్న విజువల్స్ ఉన్నప్పటికీ కూడా ఇంత సమయం తీసుకోవడం అనే విషయం మీద కొంచెం అసంతృప్తిగా ఉన్నప్పటికీ ఖచ్చితంగా ఆ కసబ్ ఉరి పట్ల మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. కసబ్ దాడిలో గాయపడ్డ తర్వాత చనిపోయిన బంధువులు.
రైట్ innareddy, మీరు కొద్దిసేపు live లోనే అందుబాటులో ఉండండి. ఇప్పుడు చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ఇదే అంశంపై బులెటిన్ కంటిన్యూ చేద్దాం.
Zee ఇరవై నాలుగు గంటలు your choice, your voice.